హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్. చాలామంది అప్పులు తీసుకొని కష్టపడి సంపాదించుకున్నటువంటి వ్యక్తుల యొక్క దగ్గర అప్పులు తీసుకొని వడ్డీ పేరుతోటి రకరకాల వాతావరణంలో డబ్బులు అప్పులు తీసుకోవటం అనేది జరుగుతూ ఉంది. అప్పులు తీసుకున్నటువంటి వ్యక్తులు అప్పు తీర్చకుండా నేను ఒక వ్యాపారం చేసినాన్ని, లేకపోతే రకరకాల కార్యక్రమాలు చేసినామని, అప్పులు ఎక్కువైనాయి, నేను తీర్చలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నామని వాళ్ళందరూ ఏం చేస్తారంటే చాలామంది I.P పిటిషన్ అంటే ఇన్సాల్వెన్సీ పిటిషన్ అనేటువంటిది ఒకటి వేయటం అనేది జరుగుతూ ఉంది. సెక్షన్ 10 కింద ఇన్సాల్వెన్సీ యాక్ట్ అనేటువంటి దాంట్లో చాలామంది తనని అప్పులు తీర్చలేనటువంటి వ్యక్తిగా లేదు దివాలా తీసినట్టుగా చాలామంది కోర్టుకు పోయి ఈ పిటిషన్లు వేయటం అనేది జరుగుతూ ఉంది. చాలామంది ఈ I.P పిటిషన్ వేసినటువంటి వ్యక్తులు అంతకు ముందే లేదా అప్పు తీర్చే నిమిత్తం చాలా మందికి చెక్కులు ఇవ్వటం అనేది జరుగుతుంది. అప్పులు ఇచ్చినటువంటి వ్యక్తులకి వాళ్ళందరూ ఏం ఫీల్ అవుతా ఉందంటే వాడు I.P పెట్టిండు, దివాలా తీసినట్టుగా పిటిషన్ వేసిండు, కాబట్టి చెక్కులు కూడా వెయ్యరాదు అనేటువంటి ఒక భావన ప్రజలలో ఉంది. అది కరెక్ట్ కాదు. I.P పెట్టినంత మాత్రాన అతను ఇచ్చినటువంటి చెక్కు నిమిత్తం, అప్పు తీర్చేటటువంటి నిమిత్తం ఇచ్చినటువంటి చెక్కుని మనం ఖచ్చితంగా ఫోర్స్లోకి తీసుకోవచ్చు. వాటిని చెక్ బౌన్స్ చేయటం, చెక్ బౌన్స్ అయిన తర్వాత అడ్వకేట్ పెట్టుకొని మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ కోర్టులలో మీరు ఆ చెక్ ఇచ్చినటువంటి వ్యక్తి I.P పెట్టినప్పటికీ అతని మీద చర్యలు తీసుకోవచ్చు అనేది నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ 138 అనేటటువంటి సెక్షన్ చెప్తా ఉంది. భయపడకండి. మీ దగ్గర అప్పు తీసుకొని దివాలా అనేటటువంటి ఒక పిటిషన్ వేయబడినటువంటి వ్యక్తి మీద మీరు మీ యొక్క డబ్బులు రాబట్టుకోవడం కోసం మీరు NI act cheque bounce case వేయవచ్చు. ఇన్సాల్వెన్సీ పిటిషన్ కింద వేసినటువంటి చట్టం వేరు, 138 చెక్ బౌన్స్ అనేందుకు గాను వేసేటటువంటి చట్టం వేరు. దానికి దీనికి లింక్ లేదు. ధైర్యంగా మీకు రావాల్సినటువంటి అప్పులకొని రికవరీ అనేటువంటి చేసుకోవచ్చు అనేది మీ అవగాహన కోసం చెప్తాను. Thank you.